ఓం సాయిరామ్. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఒట్టేసి చెబుతున్నా, నీ కోరికలన్నీ నేను నెరవేరుస్తానమ్మా. నా ఈ మాటలు అశ్రద్ధ చేయకుండా వెంటనే ఇది విను, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారు మనకి ప్రామిస్ చేసి ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ప్రతిరోజు నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు కదా, నీ కోరికలన్నీ తీర్చమని. అలా నువ్వు చేస్తూ కూడా నా దగ్గర కూర్చొని కన్నీరు పెట్టుకుంటూ, sai రోజులన్నీ గడిచిపోతున్నాయి, కాలం మారుతుంది, కానీ నా కోరికలు మాత్రం నెరవేరడం లేదు అని అడుగుతున్నావు కదా. ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు? మీరెందుకు నా విషయంలో ఇంత ఆలస్యం చేస్తున్నారు? ఎందుకు తండ్రి అని అడుగుతున్నావు కదా. అందుకు సమాధానం చెబుతాను విను. తల్లి, నువ్వు ఇప్పటి వరకు ఎన్నో రోజులు ఎదురు చూసావు కదా, ఇక చాలు. నీ కన్నీటికి నీ ఎదురుచూపులకు ఆఖరి రోజు వచ్చేసింది. దానికి తీర్పు కూడా ఇవ్వబోతున్నాను. ఇక నిశ్చింతగా ఉండు బిడ్డా. ఈ మంచి శుభవార్తను నీకు తెలియజేయడానికే ఈరోజు ఈ సందేశాన్ని తెచ్చాను. ఇక నీ జీవితంలో మంచి రోజులు రానున్నాయి. నా బిడ్డ ఇప్పటి వరకు ఎవరినీ బాధ పెట్టలేదు, ఎవరి మనసు కూడా నొప్పించలేదు. ఆ విషయం నాకు కూడా తెలుసు. నువ్వు నీ తండ్రి మాటలకు కట్టుబడి నమ్మకంతో ఎదురుచూస్తూ ఉన్నావు. నేను నీ దగ్గరకు వచ్చి, తల్లి నీ కోరిక తీరబోతుంది, అదిగో నువ్వు ఆశపడే వస్తుంది అని చెప్పినా కానీ నమ్మకంతోనే ఎదురు చూశావు. అందుకే ఈరోజు నీ నమ్మకానికి నా పూర్తి ఆశీర్వాదం అందిస్తున్నాను. ఆనందంగా అందుకోమ్మా. నీ sai మాటలు పూర్తిగా విను, తప్పకుండా నువ్వు ఆనందిస్తావు తల్లి. ఆ ఆనందంతోనే నా దగ్గరకు వచ్చి ఆనంద కన్నీరు పెట్టుకుంటూ నాకు ధన్యవాదములు కూడా చెబుతావు. ఒక్కటి చెప్పనా, నువ్వు నన్ను నీ తండ్రిగా భావించినా లేదా నీ స్నేహితుడిగా భావించినా, నీ ఇంటిలో ఒక మనిషిగా అనుకున్నా సరే, ఇలా ఎలా అయినా కానీ నమ్మకంతో నన్ను ప్రార్థించిన వారి కోరికలు నేను తప్పక నెరవేరుస్తాను. అలానే నా baba నాకు అన్నీ చేస్తారు అని నమ్మకంతో ఉంటే చాలు, అన్నీ జరిపిస్తాను. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడూ కూడా జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోకు. అలానే జరిగిపోయే దాని నుంచి జరగబోయే దాని గురించి ఎవ్వరూ తప్పించుకోలేరు. అలాంటప్పుడు నీకు ఎందుకు అంత ఆలోచన, అంత ఆవేశం ఎందుకు చెప్పు? వీటన్నిటిని నేను నీకోసం మార్చి మంచి కాలాన్ని అందిస్తాను.
అవును బిడ్డా, భగవంతుని ఆశీర్వాదం పూర్తిగా నీకు లభిస్తుంది. ఈ శుభ సమయం నుంచి నీకు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. నువ్వు కోరినవి నిన్ను చేరుతాయి. ఇక నీ కష్టాలు, శోధనలు, కన్నీరు అన్నీ నేను తుడిచేస్తాను. నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి. ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు కోరినవన్నీ జవిరి మరీ నేను నీ చేతిలో పెడతాను. నువ్వు నన్ను నమ్మి మొక్కడం ప్రారంభించినప్పటి నుంచి నేను నీ వెంటే ఉన్నానని నీకు కూడా తెలుసు కదా. నువ్వు ఎవరి ముందు లోకువ కాకుండా నేను చూసుకుంటానమ్మా. నా పాదాల దగ్గర శరణాగతి పొందిన నా బిడ్డలు మంచి స్థాయిలో ఉండి వారికి ఎలాంటి లోటు లేకుండా చేస్తాను. ఇప్పుడు నీకు ఏం కావాలో నాకు తెలుసు. నేను నీ తల్లిదండ్రుల స్థానంలో నిలబడి అన్నీ నేను నీకు అందిస్తాను. నన్ను నమ్మిన నా బిడ్డలు ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు. అన్నిటినీ పొందగలరు. వారి కోరికలన్నీ కొంచెం ఆలస్యమైనా సరే తప్పకుండా తీరుస్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటో తెలుసుకో బిడ్డా. ఇప్పుడు నీ కోరిక తీరడం ఎంత ఆలస్యమవుతుందో అంతకు 10 రెట్లు మంచి ఫలితాన్ని నువ్వు పొందుతావు. నీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగించి నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నువ్వు నా దగ్గర అడిగినవన్నీ నేను నెరవేరుస్తాను. కానీ అందులో ఉన్న మంచి చెడులు ఆలోచించి ఆ కోరికలను తీరుస్తానమ్మా. ఎందుకంటే నా బిడ్డకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా బాధ కానీ కష్టం కానీ రాకూడదు. అందుకే కొంచెం ఆలస్యమైనా సరే మంచిదే నీకు అందిస్తాను. ఆనందంగా ఉండు బిడ్డా. ఇది నీ సాయి సత్యవాక్కు తప్పక జరిగే తీరుతుంది. నేను చెబుతున్నాను కదా, ఒట్టేసి మరీ చెబుతున్నానమ్మా. నీకైన రోజులు రాబోతున్నాయి. అవి నీకు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనకి ఈ సందేశాన్ని ఇచ్చారు అంటే ఖచ్చితంగా దానికి ఏదో ఒక కారణం అనేది తప్పకుండా ఉంటుంది. అందులో బాబాగారు మరీ మరీ ఒట్టేసి చెబుతున్నాను అని చెబుతున్నారంటే తప్పకుండా మనకి మంచి జరగబోతుంది అన్నమాట. మరి బాబాగారి సందేశం విన్న తర్వాత మీలో ఉన్న భయమంతా తొలగిపోయి కొండంత ధైర్యం వచ్చింది, మనసు ప్రశాంతంగా ఉంది అని అనుకుంటున్నాను. మరి ఈరోజు బాబాగారి సందేశం నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.